కంపు చెరువు సొగసు చూడతరమా Part టూకి స్వాగతం. ప్రతి ఒక్కరు చక్కగా ఫొటోస్ తీసుకోవడానికి కంబాల చెరువు అనే బోర్డు దగ్గర చాలా ఉత్సాహం చూపించేవారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ బోర్డు ఎటువంటి దుర్భర పరిస్థితిలో ఉందో మీరే చూడండి. కే మాయం, అలా చాలా అక్షరాలు మాయమైపోయాయి. మరి Rajahmundry లో కంబాల చెరువు పార్కు చాలా ఉన్నతంగా తీర్చిదిద్దాం, అలాగా ఇలాగా అని చెప్పేసి ముప్పై రూపాయలు టికెట్ పెట్టుకుని మరీ వెళ్ళి సగం సగం అందాలని లేకపోతే కంపుని ఆస్వాదించాల్సి వస్తుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి అధికారులు తక్షణమే స్పందించి టికెట్ తీసుకున్నందుకు కనీసం న్యాయం చేయాలని ప్రజలు కోరుతున్నారు. కావాలంటే నేను చూపించేది ప్రతిదీ కూడా వీడియో చూపిస్తున్నాను, మీరు కూడా వెళ్ళి చూడండి ఎంత దుర్గంధం వెదజల్లుతుందో, ఎంత దుర్భర పరిస్థితులు అక్కడ ఉన్నాయో. పూర్తి స్థాయి లైటింగ్ లేకపోవడం కొసమెరుపు.
దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.